ఒక పండు చెట్టు నుంచి జారి కింద పడింది. దాన్ని చూస్తున్న ఒక వ్యక్తి మదిలో ఒక ప్రశ్న, అది పైకి పోకుండా కిందకి ఎందుకు వచ్చింది? అతనికి తట్టిన ఆ ప్రశ్నే ఈరోజు ప్రపంచాన్ని ఒక్కటి చేసింది. ఒక శాస్త్రజ్ఞుణ్ణి సమాజం వెలివేసింది, అవమానించింది, తన్నులు తిన్నాడు. కానీ తాను తల వంచలేదు. ఫలితం ఈరోజు మనం నొప్పి తెలియకుండా శస్త్రచికిత్స చేయించుకోగలుగుతున్నాము. మరో వ్యక్తి తన కుటుంబాన్ని పట్టించుకోకుండా తన జీవితాన్ని పణంగా పెట్టి పరిశోధనలు చేశాడు. ఫలితం ఈరోజు మనకు కుక్క కాటుతో రాబీసు వస్తుందన్న భయం లేదు. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? నమ్మకాలు సత్యాన్ని మించిపోతున్నాయా అనే అనుమానం కలుగుతుంది. క్లిప్పింగ్ చూశారు కదా, మన కోసం ఎంతోమంది శాస్త్రవేత్తలు తమ కుటుంబాలను త్యాగం చేసి, తమ కష్టాలను రంగరించి ఎంతో కష్టపడి మనకు అందించినటువంటి ఫలితాలను, అందించినటువంటి విజ్ఞానాన్ని మనం ఈరోజు ఆ ఫలితాలను అనుభవిస్తున్నాం. మనం ఒకసారి మనం వాళ్ళ గురించి, వాళ్ళ జీవితంలోని జరిగినటువంటి దుర్ఘటనల గురించి మీకు తెలియజేయాలనే నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే ఇప్పుడు ముందుగా నేను మీకు చెప్పగలుచుకున్న వ్యక్తి గురించి, ఒక సైంటిస్ట్ గురించి ముందుగా మీకు చెప్తున్నాను. అది ఈరోజు మనకు ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగపడుతున్నటువంటి అనెస్థీసియా అంటే మత్తు. ఒక సర్జరీ చేసేటప్పుడు నొప్పి తెలియకుండా చేసేటటువంటి మందు. దాన్ని విలియం టీజీ మోర్టాన్ అనేటువంటి శాస్త్రజ్ఞుడు 1846లో బాస్టన్ యూనివర్సిటీలో, అమెరికాలోని బాస్టన్ యూనివర్సిటీలో పనిచేసేటప్పుడు కనుక్కున్నాడు. అతను ఈథర్ను ఉపయోగించి, అంటే ఒక రకమైనటువంటి ఆల్కహాల్ను ఉపయోగించి మనము మన శరీరానికి మత్తు కలిగించవచ్చు, దాని ద్వారా నొప్పి తెలియదు అనేటువంటి విషయాన్ని కనుక్కున్నాడు. అంతకు ముందు ఎలా చేసేవాళ్ళంటే ఆపరేషన్లు మనిషిని బలవంతంగా పట్టుకొని నలుగురు గట్టిగా కట్టేసి అతనికి నొప్పి వస్తుంటే ఆ నొప్పితోటే కోసి కుట్లేసేవాళ్ళు. దాని నుంచి తప్పించాలని కష్టం శ్రమించినటువంటి విలియం టీజీ మోర్టాను దీన్ని, ఈ ఈథర్ను ఉపయోగించి మనిషికి నొప్పి తెలియకుండా చేయొచ్చు అనేటువంటి విషయాన్ని కనుక్కున్నాడు. కానీ దాన్ని అప్పటి వరకు తెలియనటువంటి విషయాన్ని, అంటే నొప్పి తెలియకుండా చేయడం అంటే ఒక మంత్రంగా భావించినటువంటి ప్రజలు అతన్ని తరిమి తరిమి కొట్టడానికి ప్రయత్నం చేశారు, కొట్టారు, అపనిందలేశారు, అతను మంత్రగాడన్నారు, తంత్రగాడన్నారు. అయినా అతను భయపడలేదు. అతని కృషి ఫలితమే ఈరోజు సమాజానికి ఎంతో మేలు చేస్తుంది. అదే అనెస్థీసియా అంటే మత్తు ఇచ్చి ఆపరేషన్లు చేసేటటువంటిది.
అదే ఒకసారి ఊహించుకోండి, అదే కానీ ఆ రోజు మోర్టాన్ కనుక్కొని ఉండకపోతే ఈరోజు మనం ఊహించుకోగలమా? ఆపరేషన్లు ఎలా చేయించుకోగలము? నొప్పితో చేయించుకోలేము కదా. దాని ఫలితమే ఈరోజు మనము గుండెను కూడా తీసి ఇంకో గుండెను అమర్చగలుగుతున్నాం. ఇంకో విషయానికి వస్తే ఇప్పుడు స్టెథోస్కోప్ను కనుక్కున్న వ్యక్తి ఫ్రాన్స్కు చెందినటువంటి డాక్టరు. అతని పేరు రెనే లెనెక్. అతను చేసినటువంటి కృషి చాలా గొప్పది. అప్పట్లో 1816లో స్టెథోస్కోప్ కనుక్కున్నారు. అంతకంటే ముందు డాక్టర్లు మామూలుగా ఒక పేషెంట్ను, ఒక రోగిని పరీక్షించాలనుకుంటే గుండె శబ్దాన్ని చెవి పెట్టి వినేవాళ్ళు. అంటే గుండె దగ్గర, గుండె మీద చెవి ఆనిచ్చి వినేవాళ్ళు. విని అతను వాళ్ళకు ట్రీట్మెంట్, అతను బతుకున్నాడా సచ్చాడా ఏది చూడాలన్నా కూడా అలాగనే గుండె మీద చెవి పెట్టి చూసేవాళ్ళు. అయితే ఒకసారి అతని దగ్గరికి, ఆ రెనే లెనెక్ దగ్గరికి ఒక పేషెంట్, ఒక రోగి వచ్చింది. ఆమె బాగా లావుగా ఉండింది, చాలా లావుగా ఉండింది. ఆమెను అలా పెట్టి చూడాలంటే అతనికి సిగ్గేసింది. ఆ డాక్టర్ యువ డాక్టర్ కావడం వల్ల సిగ్గేసింది. సిగ్గేసి అతను ఎలా చూడాలని ఆలోచించి ఒక పేపర్ను రౌండ్గా చుట్టి దాన్ని ఆమె ఛాతీ మీద పెట్టి దాని ద్వారా ఆమె గుండె సౌండ్, గుండె శబ్దాలను విన్నాడు. విని ఆ విధంగా ఫస్ట్గా ఆమెకు ట్రీట్మెంట్ చేయడానికి ఆ గొట్టం లాంటి పేపరు గొట్టము అతనికి సహకరించింది. సో అక్కడ అతని ఆలోచన మొదలైంది, ఓహో మనము చెవి పెట్టకుండా కూడా, చెవి పేషెంట్కు పేట ఆనిచ్చి చూడకుండా కూడా మనము గుండె యొక్క శబ్దాలను వినవచ్చు అనేటువంటి ఒక ఆలోచన నుంచి ఆ పైపు ద్వారా నేను ఎలాగైతే విన్నానో అలాగే ఇంకొక ఒక వస్తువును తయారు చేసి, ఒక గొట్టాన్ని తయారు చేసి మనము ఆ శబ్దాలను వినొచ్చు అనేటువంటి ఒక ఆలోచన నుంచి పుట్టిందే స్టెథోస్కోపు. మీకు ఈరోజు తెలుసు స్టెథోస్కోప్ ఉపయోగం ఎంత బాగా ఉంటుంది, ఎంత ఉపయోగకరంగా ఉంది. ఇప్పుడు డాక్టర్ల చేతిలో, ఏ డాక్టర్ చేతిలో చూసినా స్టెథోస్కోప్ ఉంటుంది కదా మీకు. ఆ స్టెథోస్కోప్ చూస్తేనే అతను డాక్టర్ అని మనకు తెలుస్తుంది. అంటే ఒక వైద్యుడి, ఒక డాక్టర్ యొక్క సిగ్గు, లజ్జ మనకి ఈరోజు ఒక స్టెథోస్కోప్నిచ్చింది. అలాగే 18వ శతాబ్దంలో లూయిస్ పాశ్చర్, అతనికి ఫాదర్ ఆఫ్ మైక్రోబయాలజీ అని కూడా పేరుంది. లూయిస్ పాశ్చర్ అనేటువంటి ఒక ఫ్రెంచ్ శాస్త్రవేత్త మామూలుగా ర్యాబీస్కు వ్యాక్సిన్ కనుక్కున్నాడు. ర్యాబీస్ అంటే కుక్క కాటు వల్ల వచ్చేటువంటి జబ్బు. అంతకుముందు ర్యాబీస్ వ్యాక్సిన్ వస్తే ఖచ్చితంగా చనిపోయేవాళ్ళు. ఆ పాశ్చర్ కనుక్కున్నటువంటి వ్యాక్సిన్ వల్లనే తర్వాతనే రాబీస్ వ్యాధి నుంచి రక్షించబడుతున్నాం మనము.
అతను చేసినటువంటి ప్రయోగం గురించి కొన్ని కథలు ఉన్నాయి. ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ కొన్ని కథలు అయితే ఉన్నాయి. ఆ కథ ఏంటంటే, అప్పట్లో అతను వ్యాక్సిన్ కనుక్కున్న తర్వాత ప్రయోగం చేయడానికి జంతువుల మీద ప్రయోగం చేసిన తర్వాత మరి మనుషుల మీద కూడా ప్రయోగం చేయాలి కదా. మరి మనిషి మీద పనిచేస్తుందో లేదో ఒక వ్యాక్సిన్ తెలియాలంటే మనుషుల మీద ప్రయోగాలు చేయాలి. అప్పట్లో ఎవరు ఒప్పుకునే వాళ్ళు కాదు. ప్రయోగం చేయడం అంటే మనిషి మీద ఇంచుమించు చనిపోవడం అనే అర్థం కదా. అతనికి ర్యాబిస్ వ్యాధిని ఎక్కించి మళ్ళీ దానికి ట్రీట్మెంట్ చేయడం అంటే ఒకవేళ అది వికటిస్తే చనిపోతాడు కదా. అందుకనే అప్పుడు ఎవరు ఒప్పుకునే వాళ్ళు కాదని ఒక నానుడి. అప్పుడు ఎవరు ఒప్పుకోకపోతే అతని మనవనికే పాశ్చర్ యొక్క, లూయిస్ పాశ్చర్ యొక్క మనవనికి ఆ వ్యాక్సిన్ అంటే ఆ వ్యాధిని కొంచెంగా ఎక్కించి, అంటే ఆ వైరస్ను కొద్దిగా, ర్యాబిస్ వైరస్ను కొద్దిగా వెక్కించి అతనికి వ్యాక్సిన్ ఇస్తే అతను బతికాడు. ప్రపంచంలో భూమి మీద మొదటి బాలుడు అతనే. వ్యాక్సిన్ తోటి ర్యాబిస్ సోకి కూడా బతికినటువంటి మొదటి బాలుడు ఆ బాలుడే ఆ లూయిస్ పాశ్చర్ యొక్క మనవడని చెప్పుకుంటున్నారు ఇప్పుడు. అంటే అతనే, ఆ బాలుడే మొదటి వ్యక్తి, ఒక ర్యాబిస్ వ్యాధి వచ్చి కూడా బతికిన వ్యక్తి భూమి మీద ఫస్ట్ బాలుడు ఆ బాలుడే. అంటే ఇంకొకటి, ఈ లూయి పాశ్చర్ ఇంకొక విధానం కూడా కనుక్కున్నాడు. దాన్నే మనము పాశ్చరైజేషన్ అంటాం. మన దగ్గర ఇది ఉపయోగించాం ఎక్కువ, కానీ ఇప్పుడు ఉపయోగిస్తున్నాం మనం కూడా. పాలను పాశ్చరైజేషన్ అంటే పాలను బాగా వేడి చేసి చల్లార్చడం, వాటిని వినియోగదారులకు ఇవ్వడం. ఈ పద్ధతి ప్రపంచవ్యాప్తంగా చాలా పాపులర్. దాన్నే పాశ్చరైజేషన్ అని మనము చెప్పుకుంటాం. ఇతను మైక్రోబయాలజీకి పితామహుడు లాంటి వాడు. అంటే ఇవాళ మనము ఎన్నో ట్రీట్మెంట్లకు, ఎన్నో బ్యాక్టీరియా వల్ల వచ్చే, వైరస్ల వల్ల వచ్చేటువంటి వాటికి ట్రీట్మెంట్లు చేస్తున్నందుకు మూలం ఈ పాశ్చరే. అలాగే చెప్పుకోవాల్సి వస్తే ఎంతోమంది శాస్త్రవేత్తలు ఎన్నెన్నో కనుక్కున్నారు. దాంట్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి వస్తే అలెగ్జాండర్ గ్రాహం బెల్, ఇతను టెలిఫోన్ కనుక్కున్నాడు. అలెగ్జాండర్ ఫ్లేమింగ్, ఇతను పెన్సిలిన్ అనేటువంటి యాంటీబయాటిక్ కనుక్కున్నాడు. అక్కడి నుంచే ఇప్పుడు యాంటీబయాటిక్లన్నీ పెన్సిలిన్ గ్రూప్ అని చెప్పుకుంటాము. ఆ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ చేసినటువంటి ఇన్వెన్షన్ చేసినటువంటి పెన్సిలినే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దాని నుంచి వచ్చినటువంటి ప్రోడక్ట్లే యాంటీబయాటిక్లుగా యూజ్ చేస్తున్నారు. కొన్ని కోట్ల ప్రజల ప్రాణాలను కాపాడగలిగింది పెన్సిలిన్. ఇక ఆ విధంగా తర్వాత వచ్చేస్తే రైట్ బ్రదర్స్, వీళ్ళు విమానాన్ని కనుక్కున్నారు. తర్వాత జకారియా జాన్సన్ అనేటువంటి వ్యక్తి మైక్రోస్కోపును కనుక్కున్నాడు. దాన్ని మాత్రం దాన్ని తర్వాత దాన్ని ఉపయోగించి బ్యాక్టీరియాను స్టడీ చేసింది మాత్రం ఆంటోనీ వాన్ లీవెన్ హక్. ఈ శాస్త్రవేత్త మైక్రోస్కోప్ని ఉపయోగించి బ్యాక్టీరియాను ఎలా మనం డయాగ్నోజ్ చేయొచ్చో నిర్ధారించినటువంటి మొదటి వ్యక్తి ఆంటోనీ వ్యాన్ లీవెన్ హక్. తర్వాత ఎక్స్రేని కనుక్కున్నది WC Röntgen. ఇతను అనుకోకుండా యాక్సిడెంటల్గా ఎక్స్రే కిరణాలను కనుక్కున్నాడు. అవి ఈరోజు మానవ ఆరోగ్యంలో ఎంత ముఖ్యమైన పాత్ర భూమిక పోషిస్తున్నాయో మీ అందరికీ తెలిసిందే. ఇలాగా ఎంతోమంది కష్ట నష్టాల కోర్చి అప్పట్లో ప్రజలకు కొన్ని మూఢనమ్మకాలు ఉండేటివి. వాటినన్నిటినీ ఎదిరించి ఎదురొడ్డి వాళ్ళ ప్రాణాలను కూడా వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మనకు అందించినటువంటి ఆ పరికరాల వల్ల మనం ఈరోజు ఎంతో సంతోష జీవితాలను గడపగలుగుతున్నాము. మనం ఈరోజు ఇంత అభివృద్ధి చెందినామంటే ఎంతోమంది శాస్త్రజ్ఞుల యొక్క వాళ్ళ కృషి, వాళ్ళ పట్టుదల, వాళ్ళ దీక్ష అవన్నీ కాదని ఈరోజు మనం పిల్లలకు దండం పెట్టుకుంటే మీరు పాస్ అవుతారని చెప్తున్నాం. ఇలాంటివి చెప్పకుండా మీరు వాళ్ళల్లో పిల్లలలో ఒక శాస్త్రజ్ఞుణ్ణి అంటే ఆలోచించే ఒక ప్రశ్నించే విధానాన్ని నేర్పించాలనేదే నా ఆలోచన, నా అభిప్రాయం. ప్లీజ్ దయచేసి నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.